Welcome to the Jinis Joyfull home garden to kitchen. నేను మీ సరోజన ఆంటీని. సో ఫ్రెండ్స్, ఈ యొక్క చామంతులు ఎంత గ్రీన్గా టబ్బులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అలాగే చెట్టు విరజాజి ఈ నా దగ్గర నుంచి తెచ్చినవి అయ్యి ఎట్లా ఉన్నాయో చూడండి. సో చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా మనం ఎవరికైనా మొక్కలు ఇచ్చినా చేసిన. ఇది బేర దీన్ని చుట్టుకుపోతుంది. సో వీళ్ళ వీడియోలన్నీ ఏ ఏ మొక్కలు ఉన్నాయి చూసేద్దామా ఇప్పుడు. ఇది వంకాయ, కొన్ని పాదులు, ఆకుకూర, చామంతి, సో బంతి, చామంతి, బంతి, మళ్ళీ ఇది క్రేపరే. ఇంకోండి వేరే విరజాజి, ఈ భలే వచ్చేస్తుంది చెట్టు విరజాజి. సో బంతి, వంగ బంతి, టమాటా బంతి, కుండి గడ్డిపే కాలేదు, గడ్డి పెరిగింది, ఎడీనియం, చామంతి, తులసి, చామంతి, వా కుండీలో ఈ ఆకు పేరు చెప్పండి, ఫ్లవర్ చూసి చెప్పారా? ఆకు గుంట గరగరలాకు, పచ్చిమిర్చి, టమాటో, వంగ మాత్రం బాగా వేస్తారు. వంగ, గోకర, గోకరకాయ, వంకాయ, పచ్చిమిర్చి, డ్రాగను. ఈ డ్రాగను ఒక కాయ వచ్చిందంటే వాళ్ళ సంతోషం సంతోషం కాదు ఈ సంవత్సరం. గోకరకాయ, that meaning ఊరు చిక్కుళ్ళు పూత మీద ఉంది. ఇది బీరకాయ. ఆహా, బీరకాయ ఇచ్చింది.
మొన్న కాయ కోసుకున్నారంటండి వీళ్ళు. ఇంగో డ్రాగను అంటే ఇది బీరకాయ గురించి చెప్పాను, ఇది వేరు డ్రాగను, ఇది రెండోది. మొన్న ఒకటి వస్తే కోసుకున్నారంట. సో చామంతులు అయితే బాగానే ఉన్నాయి, వంగ చెట్లు అయితే బాగానే ఉన్నాయి. నెక్స్ట్ లిల్లీస్ అండి ఇవి. సో ఇది ఏం చెట్టు కానీ కాస్త ఎండిపోయింది. దానిమ్మ, క్రోటన్. సో ఈ మిద్దె తోట కోదాడలో అరుణది, మా కజిన్. ఇటువరకు చాలా ఉండే. అసలు యాక్చువల్గా నేను ఏమని చూసే నేను మిద్దె తోట పెట్టాను, కానీ వీళ్ళ కొంచెం ఊర్లో అటు ఇటు వెళ్ళేటప్పుడు చూసేవాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు కనుక తీసేశారు. నాదేమో మిద్దె తోట నుంచి పెరటి తోట వరకు వెళ్ళిపోయింది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్. ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు, మల్బరీ పెరిగి చూడండి పూలు ఎట్లా ఉన్నాయి, ఎంత బాగున్నాయి కదా. కింద నుంచి పై దాకా ఉన్నాయి చూడండి. చెట్టు నిండా పూలు ఉన్నాయి, ఎట్లా కనిపిస్తున్నాయి. చక్కగా మంచి స్మెల్ వస్తున్నాయి. సో ఇది చూడండి ఎట్లా ఉంది ఈ కొమ్మ, ఎన్ని పూలు ఉన్నాయి. సో ఇది వాక్కాయ చెట్టు, లిల్లీ, ఇది వంగ.